Prathipadu నియోజకవర్గం కాకుమాను మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కెఎస్వి స్వర్ణకుమారి పదవి విరమణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల జెడ్పీటీసీ ముజావర్ గుల్జార్ బేగం, ప్రముఖ scientist, kids trust member Nuthi Satyanarayana, Guntur, Bapatla, Palnadu, Nellore జిల్లాల కోఆర్డినేటర్ ఆఫీసర్ కె పద్మజ, హేమలత, వివిధ గురుకుల పాఠశాలల ప్రిన్సిపల్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ స్వర్ణకుమారి దంపతులను అతిథులు, సిబ్బంది, వివిధ పాఠశాల ప్రిన్సిపల్స్ పూలమాలతో, శాలువాలతో సన్మానించారు.
తెలిసేలాగా చెప్పాలండి. మీరు ఏ రకంగా చెప్తారో మీకు will leave it to the principals and then teacher. బహుశా మీకు కూడా తెలిసే ఉంటుంది, ఫారిన్ కంట్రీస్
టీచర్స్ కానీ మొత్తం కూడా ఆల్ స్టాఫ్ టీచింగ్ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క నాకు తెలిసింది ఏంటంటే రష్యన్ స్కూల్లో బాగా చెప్తారనేది నాకు బాగా అందింది. మా మండలంలో మరి రష్యన్ స్కూల్లో 3 సంవత్సరాలు బట్టి మండల స్థాయిగా వీళ్ళే పోటీ పడటం అనేది చాలా అర్థమైన లేడీస్ టీచర్లు అయినా కూడా సాధించి పిల్లలకి వాళ్ళ విద్యని పిల్లల్ని పంచిపెట్టడం అనేది ఈ స్కూల్లో బాగా విద్య బాగా జరుగుతుంది. పిల్లల్ని కూడా బాగా ఆటపాటలు కానీ పోటీ కానీ ఏదైనా సరే వాళ్ళు చిన్న చిన్న విషయాలైనా తెలియని విషయాలైనా తల్లి కంటే తండ్రి కంటే కూడా ఎక్కువగా టీచర్లు దగ్గరుండి వాళ్ళకి తోడిపరిచి ఒక హాస్టల్లో ఉంటున్నారంటే ఎక్కడెక్కడో అనేక గ్రామాలు ఎక్కడెక్కడో జిల్లాలు దాటి కూడా మండలాలు దాటి కూడా ఇక్కడ ఉంటున్నారంటే మీ ఒక చొరవ, మీ ఒక మంచితనంతో తల్లిదండ్రులు మిమ్మల్ని అప్పచెప్పారు. మీరు అలానే పిల్లల్ని జాగ్రత్త చూస్తున్నారు. ఇక్కడికి వచ్చేసిన టీచర్స్ ఎక్కడెక్కడి నుంచో చేసిన వాళ్ళందరూ వచ్చారు. మీ అందరికీ మీ పేర్లైతే తెలియదు, నేను కొత్త. మీ అందరికీ నా అభినందనలమ్మా, మీ అందరికీ నా శుభాకాంక్షలు. కానీ ఏంటంటే ఇక్కడ టీచర్స్ అంతకుముందు ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, జెంట్స్ కంటే కూడా ఎక్కువగా చేశారు. ఇద్దరు ప్రిన్సిపాల్ గారు కూడా బాగా చేశారు. కానీ లేడీస్ ప్రిన్సిపాల్ గారు అంటే ఇలా ఉంటారా అని ఎప్పుడు కూడా నేను ఒక్కోసారి నాకు ఎడ్యుకేషన్ తక్కువైనా సరే ఎడ్యుకేషన్ చెప్పే వాళ్ళలో ఇంత పట్టుదలగా ఉంటుందా, ఇంత పట్టుదలగా ఉంటే ఎవరైనా పిల్లలు చదువు చెప్పించగలుగుతారనేది ఈ స్కూల్ రష్యన్ స్కూల్కి వస్తేనే అర్థమైపోతుంది. టీచర్లు అందరూ బాగా హ్యాపీగా పిల్లలతోటి ఆనందంగా అక్క చెల్లెల్లాగా, అన్నదమ్ములాగా, ఒక తండ్రిలాగా అందరితోటి పిల్లలతోటి వచ్చిన వాళ్ళతోటి కూడా బాగుంటారు. అలాంటి ప్రిన్సిపాల్ మేడం గారు ఒకసారి అన్నారు, అమ్మా నేను ఉండేది ఒక 1 ఇయరేను, మన మండలంలోనే మన ఇక్కడే నేను రిటైర్ అవ్వాలని ఉందమ్మా అంటే మరీ మరీ మంచిదమ్మా, నేను కూడా దాంట్లో నా కృషి కూడా ఉంటుంది, మీరు ఇక్కడే రిటైర్ అవ్వాలి, మాకు ఆనందం అని చెప్పాను. అలానే మేడం గారు ఇక్కడే పెట్టుకోవటం అనేది మాకు ఈ అదృష్టం కల్పించారు కాబట్టి మీ అందరికీ అవకాశం ఇచ్చిన నా అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
శ్రీమతి స్వర్ణకుమారి గారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో, సకల సంపదలతో నిండు నూరేళ్లు సంతోషంగా జీవించి హృదయపూర్వకంగా అభిలషిస్తూ పదవీ విరమణ శుభాభినందనలతో బోధన, బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, కాకుమాను, గుంటూరు జిల్లా మరి యొక్క
వీళ్ళెవరు?
సార్, ఇలా చూడండి మేడం.
మేడం, ఇటు చూడండి మేడం.
జరుగుతుంది కార్యక్రమం.
Okay, okay, okay.